మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి ఉదయం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, నీ వాక్కు ద్వారా దర్శించి బలపరచమని, ఆధ్యాత్మిక జీవమునిచ్చి ఉజ్జీవింప చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఒక చిన్న మనవి. కీర్తన గ్రంథ ధ్యానాంశాలు చాలా అద్భుతంగా, ఆత్మీయంగా, ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నాయి. వాక్యాన్ని ధ్యానిస్తున్న నాకే చాలా ఆశీర్వాదకరంగా, సంతృప్తిగా, దీవెనకరంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కీర్తన భాగాలు, ధ్యానాంశాలు మీరు వినండి, చక్కగా రాసుకోండి. ప్రతి అంశం కూడా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే అనేకులకు ఈ వాక్యాన్ని పరిచయం చేసి వారి ఆశీర్వాదానికి కూడా మనం కారకులం అవడానికి దేవుడి కృప దయచేయును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం పూర్తయింది, రెండవ అధ్యాయం. అయితే కీర్తనల గురించిన కొన్ని మాటలు ఒకసారి మనం చూసి ముందుకు వెళ్దాం. కీర్తనలు అనేటువంటి ఈ గ్రంథానికి మూలపదం హల్లెలూయా, అంటే ప్రభువును స్తుతించండి అని. మూల కీర్తనలు యాభైవ అధ్యాయం, నూట యాభైవ అధ్యాయం. దేవునిని లేదా ప్రభువును స్తుతించండి అనే మూల పదానికి సాదృశ్యంగా హల్లెలూయా అనే పదం ఉపయోగిస్తూ ఉంటారు. ఆంబ్రోస్ అనే దైవజనుడు ఈ కీర్తన గ్రంథాన్ని సంఘస్వరాలు అని పిలవడం జరిగింది. జాన్ కెల్విన్ అనే భక్తుడు ఈ కీర్తన గ్రంథాన్ని ఇది ఆత్మావయవాలను పరిశోధించగల గ్రంథం అని చెప్పారు. అలాగే హెర్డ్ అనేటువంటి భక్తుడు ఈ గ్రంథం అన్ని కాలాలకు, అన్ని సందర్భాలకు తగినటువంటి పాటల పుస్తకం అని సంబోధించారు. నిజానికి సువార్తల్లో కంటే ఈ కీర్తనలోనే మనకి క్రీస్తుని గురించిన సంపూర్ణ వివరణ కనిపిస్తుంది. కీర్తనలో క్రీస్తు ప్రవక్తగా పరిచర్య ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండు వాటిల్లో మనం చూస్తాం. అలాగే యాజకుని పరిచర్య అంటే క్రీస్తే యాజకుడిగా నలభై ఆరు ఎనిమిది వచనాల్లో, అలాగే ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, అలాగే నూట పదవ అధ్యాయం, అలాగే రాజుగా క్రీస్తు పరిచర్య రెండు ఇరవై ఒకటి, నలభై ఐదవ అధ్యాయం, డెబ్బై రెండవ అధ్యాయంలో. ఈ కీర్తనలన్నింటిలో స్తుతించడంలో ప్రధానాంశం క్రీస్తే.
ఇక క్రీస్తు తన్ను గుర్చిన ప్రవచనాలు ఉన్నాయని ఆయనే చెప్పారు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, నలభై నాలుగవ వచనం. కీర్తనల్లోనూ అలాగే ప్రవక్తల గ్రంథాల్లోనూ ధర్మశాస్త్ర గ్రంథాల్లోనూ నా గురించి రాయబడింది అనే మాట అక్కడ మనం చూస్తాం. అలాగే ఈ రెండవ అధ్యాయాన్ని యొక్క ముఖ్యాంశం మనం చూస్తే ఇది చాలా శ్రేష్టమైన అధ్యాయం. అంటే కొన్ని కీర్తనలకి పైన ఎవరు రాశారో రాయలేదు, కానీ ఈ రెండవ కీర్తన దావీదే రాశాడు అని చెప్పడానికి అపోస్తల కార్యాలు నాలుగు ఇరవై ఐదులో ఈ రెండవ అధ్యాయానికి సంబంధించిన విషయాన్ని అక్కడ కోట్ చేస్తారు. లూకా దావీదు రాశాడని చెప్తాడు అక్కడ అపోస్తల కార్యాలు నాలుగు ఇరవై ఐదులో అండి. కాబట్టి ఇది రాజరికపు కీర్తన అని పిలుస్తారు, రాయల్ సామ్ అని పిలుస్తారు ఈ రెండవ అధ్యాయాన్ని. ఒకటవ అధ్యాయం దేవుని ధర్మశాస్త్రం గురించి చెబితే, ఈ రెండవ అధ్యాయం ప్రవచనము, దాని ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ ఉంది. ఒకటవ అధ్యాయములో ధర్మశాస్త్రములో ఆనందించుచు అని ఉంటుంది. రెండవ అధ్యాయములో ధర్మశాస్త్రాన్ని మీరుతున్నారు అని. ఒకటవ అధ్యాయం ధన్యులు అని ప్రారంభిస్తే, రెండవ అధ్యాయం ముగింపు ధన్యులతో అంటే ధన్యుడితో ముగిస్తుంది. ఒకటవ అధ్యాయం గురించి కొత్త నిబంధనలో ఎక్కడా ప్రస్తావించలేదు కానీ, అంటే కోట్ చేయలేదు కానీ, రెండవ అధ్యాయం సుమారుగా కొత్త నిబంధనలో పద్దెనిమిది సార్లు, అంటే ఏ కీర్తన గ్రంథంలో ఉన్న అధ్యాయము కూడా అన్నిసార్లు ప్రస్తావించబడలేదు కొత్త నిబంధనలో. కానీ ఈ రెండవ అధ్యాయం ప్రత్యేకంగా సుమారుగా పద్దెనిమిది సార్లు క్రొత్త నిబంధనలో ప్రస్తావించబడినట్టుగా మనం చూస్తున్నాం. అవి నేను కొటేషన్ చదువుతాను, వీలైతే రాసుకోండి. మత్తయి సువార్త మూడు పదిహేడు, ఏడు ఇరవై మూడు, పదిహేడు ఐదు, మార్కు సువార్త ఒకటి పదకొండు, తొమ్మిది ఏడు, లూకా సువార్త మూడు ఇరవై రెండు, తొమ్మిది ముప్పై ఐదు, యోహాను సువార్త ఒకటి నలభై తొమ్మిది, అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, పదమూడు ముప్పై మూడు, ఫిలిప్పీ పత్రిక రెండు పన్నెండు, హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం, ఐదవ వచనం, ఐదవ అధ్యాయం ఐదవ వచనం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు, పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం, పంతొమ్మిది పదిహేను అంటే పంతొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం. ఇలా ఒక్క రెండవ అధ్యాయాన్నే ఇంచుమించుగా పద్దెనిమిది సార్లు కొత్త నిబంధనలు రాయబడింది అంటే, ప్రస్తావించబడిందంటే ఈ రెండవ అధ్యాయానికి ఉన్నంత ప్రాముఖ్యత చాలా శ్రేష్టమైన ప్రాముఖ్యత అని మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ రెండవ అధ్యాయంలో మనం ఎందుకంత ప్రాముఖ్యత అని అంటే, ఈ రెండవ అధ్యాయంలో మనకి త్రిత్వమై ఉన్న దేవుడు కనిపిస్తారు. తండ్రి అయిన దేవుడి గురించి ఆయన మాట్లాడుతున్న విషయాల గురించి మనం నాలుగు నుంచి ఆరు వచనాలు చూస్తే, కుమారుడైన దేవుడి గురించి ఏడు నుంచి తొమ్మిది వచనాలు చూస్తే, పరిశుద్ధాత్ముడైన దేవుడి గురించి పది నుండి పన్నెండు వచనాలు చూస్తాం ఈ రెండవ అధ్యాయములో. తండ్రి అయిన దేవుడు నాలుగు నుంచి ఆరు వచనాలు, కుమారుడైన దేవుడు ఏడు నుండి తొమ్మిది వచనాలు, పరిశుద్ధాత్ముడైన దేవుడు పది నుండి పన్నెండు వచనాలు. సో ఇలా త్రిత్వమైన దేవుడు దీనిలో మనకు కనిపిస్తారు. రెండవది, ఈ కీర్తన మెస్సియానిక్ సామ్ అని పిలుస్తాం. అంటే మెస్సియాని గురించి రాయబడినటువంటి ప్రవచన కీర్తనల్లో ఈ కీర్తన మొదటిది. అలాగే మరికొన్ని కీర్తనలు మెస్సియా గురించి రాయబడిన కీర్తనలుగా ఉన్నాయి. రెండవ అధ్యాయం, ఎనిమిదవ అధ్యాయం, పదహారు, ఇరవై రెండు, ఇరవై మూడు, నలభై, నలభై ఒకటి, నలభై ఐదు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, నూట రెండు, నూట పది, నూట పద్దెనిమిది. ఈ కీర్తనలన్నీ కూడా మెస్సియా రాబోతున్నాడు అనే ప్రవచనానుసారమైన మెస్సియా కీర్తనలు అంటారు వీటిని. కాబట్టి ఇటువంటి కీర్తనల విషయంలో శ్రేష్టమైనటువంటి రెండవ అధ్యాయాన్ని పర్టికులర్గా మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఈ రెండవ కీర్తనని మనం ధ్యానించేటువంటి విషయంలో ఒక అద్భుతమైనటువంటి కీర్తనగా దీన్ని మనం చూడబోతున్నాం. ఇది రాయల్ సామ్ అని చెప్పుకున్నాం కదా, రాజరికపు కీర్తన ఈ రెండవ అధ్యాయం. ఎందుకనంటే ఆయన రాజుగా ఈ ఈ యొక్క అధ్యాయంలో మనం చూడబోతూ ఉన్నాం. దీన్ని అంటే ఇందులో రాయబడినటువంటి రాజ్యం యూనివర్సల్ కింగ్డమ్, ఇది ప్రాపంచిక రాజ్యము. ఇందులో ఉండే రాజు ఆయన యొక్క సింహాసనము, ఆయన నిత్యము రాజు, ఆయన సింహాసనం నిత్య సింహాసనము అని ఈ రెండవ కీర్తనలో రాయబడింది. కాబట్టి రేపటి నుంచి మనం ఈ యొక్క రెండవ కీర్తనను, అంటే ఈరోజు ఉపోద్ఘాతమే ఎంత ఎక్కువగా ఉంది అంటే దీనిలో ఉన్న ఆశీర్వాదకరమైన శ్రేష్టమైన అంశాలు మరి ఇంకెన్ని ఉంటాయో మనం ప్రతిదినము ధ్యానిస్తూ వాక్యానుసారమైన చక్కని జీవితాన్ని కలిగి ఉంటూ ఇది అనేక మందికి పరిచయం చేయండి. కీర్తన గ్రంథ ధ్యానాంశాలు ఇవి సామాన్యమైనవి కాదండి. చాలా మన జీవితాలు, కుటుంబాలు, అనేక మంది జీవితాలను కట్టేవిగా, ఆశీర్వాదకరంగా ఉండేవిగా ఉండబోతున్నాయి. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలండి. ఈ కీర్తనలు మరి ప్రతి ఒక్కరికి పరిచయం చేయండి, రాసుకోండి, తద్వారా అనేక ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.